లోకంలో అనామకుడుగా మిగిలిపోవాలని ఎవరూ అనుకోరు. ఏదో ఒకటి సాధించాలనే కలలుగంటారు. వాటిని చేరుకునే దారిలో కష్టాలు ఉంటాయి. కాకపోతే కష్టం తీవ్రత పెరిగే కొద్దీ పట్టుదల సడలిపోతుంటుంది. ఎలాగోలా జీవితాన్ని గడిపేస్తే చాలనిపిస్తుంది. ఆ పరిమితిని దాటిన వారు విజేతగా మారడమే కాకుండా అందరికీ స్ఫూర్తిగా నిలుస్తారు. ఇదిగో ఈ యశస్విలాగా. ఉత్తరప్రదేశ్లోని సూర్యవాన్ అనే మారుమూల ఊరు తనది. తండ్రిది ఓ చిన్న హార్డ్వేర్ షాప్. దాని మీద వచ్చే అరకొర ఆదాయం తన ఆరుగురు పిల్లల్ని పోషించడానికే సరిపోయేది కాదు ఆయనకి. మంచి భోజనం, బట్టలు కూడా ఆ పిల్లలకి తీరని కలలే. అలాంటి సమయంలో యశస్వికి తన ఆకలిని మరిపించే ఓ కొత్త లోకం కనిపించింది, క్రికెట్. జీవితం మీద తనకి ఉన్న కసినంతా ఆ క్రికెట్లో చూపించడం మొదలుపెట్టాడు. ఎంతగా అంటే యశస్వి క్రికెట్ బాగా ఆడతాడు అని ఊళ్ళో చెప్పుకునేంతగా. దాంతో తను మంచి క్రికెటర్ కావాలన్న లక్ష్యం మొదలైంది. ఇంట్లో వాళ్ళను ఒప్పించి ముంబైకి బయలుదేరాడు. అప్పుడు తన వయసు కేవలం 10 ఏళ్లు మాత్రమే. ఆడుతూ పాడుతూ ఉండాల్సిన ఆ వయసులో క్రికెట్టే ప్రపంచంగా బతికాడు. ముంబైలో తన ఈడు స్నేహితులు ఎవ్వరూ లేరు. అమ్మ దూరంగా ఉంది. అయినా డీలా పడలేదు. ముంబైలో ఆజాద్ మైదానంలో క్రికెట్ ప్రాక్టీస్ చేసుకునే అవకాశం ఉందని తెలిసింది. కానీ దగ్గరలో ఏదన్నా ఇంట్లో అద్దెకు ఉండేందుకు కానీ, ఆ మైదానానికి ప్రయాణం చేసేందుకు కానీ తన దగ్గర డబ్బులు లేవు. దాంతో ఒక ఆలోచన వచ్చింది యశస్వికి. మైదానం దగ్గరలో ఒక పాల దుకాణం యజమానిని బతిమాలాడు. షాప్లో పనిచేస్తానని, బదులుగా అక్కడే పడుకోనివ్వమని అడిగాడు. యజమాని సరే అన్నాడు. కొన్నాళ్ళిలా గడిచాక యశస్వి క్రికెట్ కోసం ఎక్కువ సమయాన్ని కేటాయించడం చూసి తనని బయటికి పంపించేశాడు ఆ యజమాని. మళ్లీ పరిస్థితి రోడ్డు మీదకొచ్చేసింది. ఎలాగైనా లక్ష్యాన్ని చేరుకోవాలనుకునే వారికి ఏదో ఒక చిన్న దారి కనిపించి తీరుతుంది. యశస్వి విషయంలో కూడా అదే జరిగింది. ఆజాద్ మైదానంలో పనిచేసే సిబ్బంది విశ్రాంతి తీసుకునేందుకు అక్కడ కొన్ని టెంట్లు ఉండేవి. వాటిలోనే గడపడం మొదలుపెట్టాడు యశస్వి. అయితే ఆ టెంట్లు తాత్కాలిక నీడ మాత్రమే. అందుకే వాటిలో కరెంటు కానీ బాత్రూం కానీ ఉండేవి కాదు. పైగా చిన్నవాడైన యశస్వితో టెంట్లోని ఉద్యోగులు అన్ని పనులు చేయించుకునేవారు. తనని ఏడిపించేవాళ్ళు. క్రికెట్ మీద ఇష్టంతో వాటన్నిటినీ ఓర్చుకునేవాడు యశస్వి. తన రోజువారీ ఖర్చుల కోసం సాయంత్రాలు పానీపూరీలు అమ్మేవాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 3 ఏళ్ల పాటు టెంట్లలోనే గడిపాడు. తన కష్టాలు వినలేని తల్లి ఊరికి తిరిగి వచ్చేయమని అడిగితే, నేను క్రికెటర్ అయ్యాకే ఊళ్ళో అడుగు పెడతానని చెప్పాడు ఆ కుర్రాడు.
అంతేకాదు, మైదానంలో గడపడం నాకు ఇష్టమే, ఎందుకంటే కళ్ళు తెరవగానే నా ఎదురుగా క్రికెట్టే కనిపిస్తుంది అని తల్లిని ఊరడించేవాడు. ఆజాద్ మైదానంలో క్రికెట్ ప్రాక్టీస్ చేసేందుకు రోజు వందల మంది వచ్చేవాళ్ళు. వాళ్ళలో యశస్వి ఈడు పిల్లలెంతమందో అంతమంది మధ్య కూడా ఆటలో తన ప్రత్యేకత నిరూపించుకునేవాడు. ఒకసారి యశస్వి ఆటని చూసిన జ్వాలాసింగ్ అనే కోచ్ ఆ కుర్రాడి అంకిత భావం చూసి ఆశ్చర్యపోయాడు. తను నడిపే అకాడమీలో చేర్చుకుని యశస్వి బాగోగులు చూసుకోవటం మొదలుపెట్టాడు. అలా క్రమంగా యశస్వికి స్థానిక క్రికెట్లో అవకాశాలు మొదలయ్యాయి. వాటిలో ప్రతి అవకాశాన్ని రెండు చేతులా అందిపుచ్చుకున్నాడు యశస్వి. 18 ఏళ్లు కూడా నిండకుండానే ఫస్ట్ క్లాస్ క్రికెట్లో డబుల్ సెంచరీ చేసిన క్రికెటర్గా రికార్డు సృష్టించాడు. ఇక ఆ తర్వాత అంతా కూడా మనం వార్తల్లో వింటూనే ఉన్నాం. ఐపీఎల్లో ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ, ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో వెంట వెంటనే 2 డబుల్ సెంచరీలు ఇక యశస్వికి తిరుగులేదని నిరూపిస్తున్నాయి ఇలాంటి వార్తలు. ఇలాంటి రికార్డులు అభిమానులకి పండగ. కానీ వాటి వెనక ఉన్న శ్రమ ఏ లక్ష్యాన్నైనా సాధించాలి అనుకునే వారికి స్ఫూర్తి. అన్నట్టు ఒక రోజున నిలవ నీడలేని యశస్వి ఈ రోజున ముంబైలోని ఖరీదైన బాంద్రా ప్రదేశంలో 5.5 కోట్లు పెట్టి ఒక అపార్ట్మెంట్ తీసుకున్నాడు. కానీ దాంతో యశస్వి తృప్తి పట్టం లేదు. డబ్బు విజయానికి ఒకానొక ప్రతిఫలం మాత్రమే. సాధించాల్సింది చాలా ఉంది. దానికోసం నిరంతరం కష్టపడుతూ ఉండాల్సిందే అంటాడు యశస్వి. అలాంటి దృక్పథం ఉంది కాబట్టే తను సచిన్, విరాట్ లాంటి మేటి ఆటగాళ్ల రికార్డులు అందుకుంటాడు అని ఊహిస్తున్నారు క్రికెట్ పండితులు.